హాయ్ ఫ్రెండ్స్, అత్తగారి దీవెన చదువుకున్నాం కదా, ఇప్పుడు రెండో భాగం చదువుకుందాం. భర్తతో నడిచి వస్తున్న అత్తగారిని చూసి నవ్వుతూ పలకరించింది రెండవ కోడలు ఆమని. ఇల్లు ముచ్చటగా అందంగా కట్టుకున్నారు. కుశల ప్రశ్నలన్నీ అయ్యాయి. ఏరిరా విక్రమ్, సిరి అని అడిగింది శ్యామలమ్మగారు. ఇల్లు ఖాళీగా అనిపిస్తే వారు ఉదయమే జాగింగ్కి వెళ్తారత్తయ్యా అని చెప్పింది ఆమని. ఈలోపు విక్కీ, సిరి వచ్చారు వాకింగ్ డ్రెస్సుల్లో. నమస్తే నానమ్మ అంటూ దగ్గరకు వచ్చారు. అబ్బో, ఈ వయసులో కూడా మీ నానమ్మగారు ఉండవలసిన బరువే ఉన్నారే అని సిరి అంటుంటే ఫక్కున నవ్వేసింది శ్యామలమ్మ. నిజమే మరి, ఇంటి బరువులు మోసి అలసిన నా బరువు కరెక్ట్గానే ఉంది అంటూ నవ్వుతూ సమాధానమిచ్చింది శ్యామలమ్మ. ఆమని చూస్తూ ఉంది అత్తగారి వైపు. చక్కటి సమాధానం, గమనిస్తే ఎంతో అర్థం ఉంది అని నిట్టూర్చి లోపలకు వెళ్ళింది. దామోదర్ తల్లి దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకమ్మా ఇన్ని రోజులు అక్కడ ఉండడం, మా దగ్గరకు వచ్చేయమంటే రావు, ఎప్పుడో పండక్కి రావడానికి కూడా మాకు కుదిరేది కాదు అంటున్న కొడుకు మాటకు నవ్వి కొడుకు తల నిమిరింది ప్రేమతో శ్యామలమ్మ. ఆమని గబగబా మాట్లాడడమే గాని ఇంకేమీ రాదు, పొగిడితే చాలు కొడుకు కోడలి కాళ్ల దగ్గరకు అన్నీ చేరుస్తుంది. ఏమిటో అనిపించి నిట్టూర్చింది శ్యామలమ్మ. పేరుకు పనిమనిషి ఉంది, ఆవిడ పని అంతా సిరికే చేస్తుంది. సిరితో ముచ్చట్లు పెట్టుకుంటే గంగ బయటికే రాదు. ఒకటి రెండు సార్లు పిలిచి తనే చేసుకుంటుంది ఆ పని ఆమని. ఆ గంగ సిరి పుట్టింటి వాళ్లు పంపిస్తే వచ్చిందట. జీతం మాత్రం ఇచ్చేది దామోదర్. ఎక్కడ చెప్పే మాటలు అక్కడ చెబుతున్న ఆ పని మనిషి వైపు చూసి చిరాకు పడింది శ్యామలమ్మ. ఎందుకే ఆమని, ఈ పని మనిషి నీకు ఎందుకు పనికిరాదు కదా, జీతం దండగ కదమ్మా అన్నారు శ్యామలమ్మ. చిన్నగా మాట్లాడండి అత్తయ్యా, సిరి వింటే కోపగించుకుంటుంది అన్నది ఆమని కాస్త అటూ ఇటూ చూస్తూ. ఏమిటి ఆమని, ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టి మాట్లాడేదానివి, ఏమైంది నీ వైఖరి, ఎందుకిలా అన్నారు శ్యామలమ్మ.
తనకు ఏర్పాటు చేసినది దామోదర్ గది. ఆ పక్కనే చిన్న గది ఉంటే అందులో ఏర్పాటు చెయ్యమంది శ్యామలమ్మగారు. అలాగే చేసింది ఆమని. ఏంటి ఈ కాలం ఇలా మారిపోయింది? పెద్దా చిన్న, మంచి చెడ్డా కరువయ్యాయి. ఏదన్నా చిన్న పని సహాయం చేస్తాను అన్నా చెయ్యనివ్వలేదు ఆమని. అత్తగారి శుభ్రం, అత్తగారి పద్ధతులు అన్నీ తెలుసు ఆమనికి. సిరి ఉన్న ఇంట్లో నుండి వచ్చిందట. కోరి మరీ ఇంటికి వచ్చి అడిగారట వాళ్లే. ఆమని అంత పెద్ద సంబంధం మనకు ఎందుకు అన్నదట. అందుకు తండ్రి కొడుకులు ఒప్పుకోలేదట. ఆమె ఇచ్చిన కట్నం ఆరు లక్షల విలువకు ఆమని బంగారమే చెడగొట్టి కొత్తవి చేయించి కోడలికి పెట్టేసిందట, రేపటి రోజున మాట రాకుండా. కానీ ఆ ఇచ్చిన ఆరు లక్షలు కొనుక్కున్న కొత్త ఇంటికి అడ్వాన్సుగా కట్టారట. ఆ విషయం తన భర్త ద్వారా తెలుసుకున్న సిరికి ఆ ఇల్లు నాదేగా అన్న అభిప్రాయానికి వచ్చింది. ప్రతి నెల లోన్ మామగారు కడుతున్నారు అన్న ఆలోచన లేదు ఆమెకు. తనకు మధ్యతరగతి వారు అయ్యుండి అంత బంగారం పెట్టారు అన్న లెక్క కూడా లేదు. ఏదో కోడలికి పెట్టే నగలతో నాకు సంబంధం లేదు, ఏ పిల్ల వచ్చినా ఇలాగే పెడతారు కదా, కానీ నేను ఆరు లక్షలు తెచ్చాను కాబట్టి ఆ రోజు మీరు అడ్వాన్స్ ఇవ్వగలిగారు కొత్త ఇంటికి అంటూ భర్తను బాగానే చెప్పు చేతల్లో పెట్టుకున్నది సిరి. అవన్నీ విన్న శ్యామలమ్మ గారికి బాధ కలిగింది. ఆమని చెప్పిన మాట తన కొడుకు వినాల్సింది. నా కోడళ్ళుగా వచ్చినప్పుడు ఎంత ఒదిగి ఉన్నారు. ఆమని గబగబా మాట్లాడినా కూడా గౌరవంలో గాని ప్రేమలో గాని ఏ పొరపాటు చూపించదు. అలా ఇంటికి కట్నం డబ్బులు కట్టడం చాలా తప్పు. ఆ విషయం గమనించుకోలేకపోయాడు దామోదర్. ఇప్పుడు కష్టపడి లోను కడుతున్నా ఇచ్చిన డబ్బు మాత్రం నా కట్నం డబ్బు అన్న పేరు పోదు కదా సిరికి. మగవాళ్లకు ఇలాంటి సంఘటనలు అస్సలు తెలియదు. ఇంట్లో ఉన్న ఆడవాళ్లకే సూటిపోటి పోట్లు. సిరిని కన్న తల్లిదండ్రులైన కూతురు ఇష్టానికి ఇష్టపడి ఇటువంటి ఇంటికి ఇచ్చినప్పుడు కూతురికి మంచి చెడ్డ చెప్పుకోవలసిన అవసరం ఉంటుంది. పైపెచ్చు లేనిపోనివి నేర్పుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ ఎప్పటికప్పుడే ఫోన్లు చేసి. ఎప్పుడైతే శ్యామలమ్మగారు వచ్చారో ప్రతిరోజు ఏదో రెండు పలకరింపులు పలకరించి కనపడి వెళ్ళిపోతుంది లోపలకు సిరి.
పెద్దదాన్ని కదా, ఏదైనా అంటానేమో, ఏదైనా పని చెబుతానేమో అని భయం కాబోలు. ఉదయమే లేచి కొడుకు కోడలు వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి పనులన్నీ చక్కబెట్టేస్తుంది ఆమని. ఒకరోజు జ్వరంగా ఉండి ఆమని గంగను కళ్ళాపు జల్లి ముగ్గు వేయమన్నది. అంతే, సిరి వాళ్ళు వచ్చేసరికి అమ్మగారు ఎట్టా అంటే అట్టా మీ అత్తగారు మాట్లాడితే నాకు కుదరదమ్మా. మీ అత్తగారే కాక వాళ్ళ అత్తగారు కూడా చురచురా చూస్తున్నారు నా వైపు. నాకు ఇలాంటి పనులు అలవాటు లేదు అంటే మీరే తీసుకువచ్చారు అంటూ గోడుగోడున ఏడ్చేసింది. అత్తయ్య, ఆమె నా పనులకు మాత్రమే ఇక్కడకు వచ్చింది అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది సిరి. దాని వెనకే తోకలా వెళ్ళిపోయాడు విక్రమ్. ఏముంటుందో పెళ్ళాల వెనక కొంగులు పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు ఈనాటి కొంతమంది అబ్బాయిలు. అందుకే మా రోజుల్లో మా అత్తగారు మగవాళ్ళు ఎవరైనా సరే వచ్చినప్పుడు పక్కకి జరిగి నిలబడాలని, వారి ముందు కనీసం కూర్చోకూడదని అలాంటి సిద్ధాంతాలు చాలా చెప్పేవారు. వాటి వల్ల ఉపయోగం ఉందో లేదో తెలియదు కానీ నేటి కాలంలో మాత్రం కొన్ని అవసరం ఏమో అని అనిపించేలా ఉన్నాయి పద్ధతులు. మా కాలంలో హాయిగా నా కోడళ్ళు నాతో కలిసిపోయి ఆనందంగా ఉండేవాళ్ళు. ఒక రోజంతా గమనిస్తే శ్యామలమ్మ గారికి మతి పోయినట్లనిపించింది. చిన్న కొడుకు చెర్రీ హాస్టల్లో ఉంటున్నాడు. ఇంటి దగ్గర వాడికి చదువు అవ్వడం లేదని హాస్టల్లో పెట్టారు. యాభై కిలోమీటర్ల లోపే ఉంటుందట. రెండు రోజులకొకసారి వాడు విడిచిన బట్టలు తీసుకురావడం, వాడికి తినుబండారాలు మోసుకు వెళ్ళడం, ఆ పనులతో సతమతమైపోతూ ఉంటారు దామోదర్ ఆమని. అత్తగారికి ప్రతి పనిలోనూ అడ్డంకి తెస్తుంది సిరి. అదొక వింత ఆనందం ఆమెకు. కాలేజీ ఔటింగ్ అవర్లోపు వాడికన్నీ చేర్చాలి తీసుకువెళ్ళి అంటూ దామోదర్ కంగారు పడుతూ ఉంటాడు. ఆమని హడావిడిగా పనులు మొదలు పెడుతుంది. వాడికిష్టమైన జంతికలు చేస్తూ పక్క స్టవ్ మీద వాడికిష్టమైన కూరలు వండుతూ ఉంది ఆమని. సిరి పని పెట్టుకుని వచ్చి స్టవ్ మీద బయట నుండి తెచ్చుకున్న మైదా పరోటాలను వేడి చేసుకోవడం, భర్తకు సూప్ తయారు చేయాలి అనడం అప్పుడే. అలా ప్రతి పనిలో విసిగిస్తూ ఏమైనా అంటే కయ్యానికి కాలు దువ్వడానికి రెడీగా ఉంటుంది సిరి.
పాపం బయట పుల్లల పొయ్యి పెట్టుకుని దానిమీద జంతికలు హడావిడిగా చేస్తూ ఉంది ఆమని. ముందు రోజంతా జ్వరంతో ఇబ్బంది పడిపోయింది. అవన్నీ చూస్తుంటే శ్యామలమ్మ గారికి కాసేపు కూడా ఉండబుద్ధి కావడం లేదు అక్కడ. ఏదో కొడుకు కోడలు వారి పిల్లలతో ఆనందంగా ఉంటే చూడాలని ఉంటుంది. తనకు వచ్చారు నలుగురు కోడళ్ళు. ఎంత చక్కగా ఒకరికొకరు కలిసిమెలిసి సరిదిద్దుకునేవారు సంసారాన్ని. ఇదేం విడ్డూరం, ఇదేమి అలవాట్లు. కాసేపు కూడా టీవీ కట్టదు. పెద్ద శబ్దంతో పాటలు పెడుతూ ఉంటారు. అదేదో మైక్ సెట్లో అట. ఆ శబ్దానికి తలనొప్పి వచ్చేస్తుంది శ్యామలమ్మ గారికి. మరొక పక్కకి వస్తే వంటగదిలో నుండి గొట్రుకి ఆమెకు ఊపిరి అందడం లేదు. డాబా పైన హాస్టల్లోకి వెళ్లే కొడుకు బట్టలు ఆరవేసింది ఆమని. ఆ బట్టలన్నీ ఒక పక్కకు తోసేసి సిరి నైట్ డ్రెస్సులు మొత్తం పైన ఉన్న వాషింగ్ మిషన్లో వేసి ఆరవేసింది గంగ. అది చూశాక ఆమనికి ప్రాణం ఉసూరుమనిపించింది. బట్టలన్నీ ఆరలేదు. ఇవి పెద్ద కష్టాలు కాకపోయినా పని చేసుకునే ఆడవాళ్లకు చాలా చిరాకుగా ఉంటుంది మనసుకి. అవి అనుభవిస్తేనే ఆ బాధ అర్థమవుతుంది అనుకుంది శ్యామలమ్మ. ఒకరోజు బయట లాన్లో కూర్చున్నారు శ్యామలమ్మ. సిరి వచ్చి శ్యామలమ్మ గారి దగ్గరకు చేరింది. ఇంత వయసు వచ్చినా మీరు ఇంత చక్కగా ఉన్నారు ఎలా అమ్మమ్మ అని అడిగింది నవ్వుతూ. సిరి దగ్గర అది ఒక గుణం. అప్పటిదాకా ఇబ్బంది పెడుతూ కూడా ఆమనిని పొగిడేస్తూ ఉంటుంది అవసరమైనప్పుడు. అవన్నీ చూస్తున్న శ్యామలమ్మ గారికి నవ్వు వచ్చింది. ఏముందమ్మా, ఏ వయసుకు చేయాల్సిన పని ఆ వయసుకు చేస్తాము. అనవసరమైన బయట తిళ్ళు తినము. హాయిగా మంచి మనస్తత్వంతో ఇతరులపై ఈర్ష్యాద్వేషాలు పెంచుకుంటూ ఉండము. సమయం ఉంటే భగవంతుని సేవలో గడిపేస్తాను అంతే అంటూ నవ్వింది శ్యామలమ్మ. ఇంతలో విక్రమ్ వచ్చాడు నానమ్మ దగ్గరకు. అవును, ప్రతిరోజు లాగు చొక్కాలు తొడుక్కుని ఎందుకురా అట్లా ఇద్దరూ పరిగెత్తుకుంటూ వెళుతున్నారు అన్నది శ్యామలమ్మ. అయ్యో అమ్మమ్మ, అది జాగింగ్ ట్రాక్ అంటారు అంటూ పకపక నవ్వేసింది సిరి. అలా ఎందుకు చేస్తున్నారు అన్నది శ్యామలమ్మ. పెళ్ళై ఐదేళ్లైనా సిరికి నెల తప్పలేదు కదా నానమ్మ, అందుకే డాక్టర్ గారిని అడిగితే ఒంట్లో కొవ్వు తగ్గించుకోవాలని అన్నారు. అందుకే ప్రతిరోజు అలా కష్టపడాల్సి వస్తుంది అన్నాడు బాధగా విక్రమ్. శ్యామలమ్మ గారు నవ్వుతూ, ఎవరి పనులు వారు చక్కగా చేసుకుంటే ప్రత్యేకంగా బరువు తగ్గించుకునే కార్యక్రమాలు ఎందుకురా? ప్రతి పని పని మనిషితో చేయించుకోవడం ఎందుకు? సరే పోనీ, ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు తింటున్నారా?
అంటే అది లేదు అన్నారు శ్యామలమ్మగారు. హెల్దీ ఫుడ్ తినాలి కొవ్వు తగ్గడానికి అన్నది సిరి. హెల్దీ ఫుడ్ అంటే మైదాతో చేసిన బయట అమ్మే రొట్టెలా అంటూ నవ్వింది శ్యామలమ్మ. ఆరోగ్యకరమైన తిండి అంటే మీరు బయట నుండి తెచ్చుకుంటున్నారు అవేవో మైదా రొట్టెలు, ఏవో బజ్జా బజ్జీలు ఏదో అంటున్నారు అన్నారు శ్యామలమ్మ. శ్యామలమ్మ గారి మాటలకు మధ్యలో అడ్డు వచ్చి తెగ నవ్వేసింది సిరి. బజ్జాలు బజ్జీలు కాదు అమ్మమ్మ, పిజ్జాలు బర్గర్లు అని నవ్వింది సిరి. అవన్నీ నాకు చిన్నప్పటి నుంచి కొద్దిగా అలవాటు అమ్మమ్మ. ఖరీదైన తిళ్ళు తినడం మొదలు నుండి అలవాటు అన్నది నవ్వుతూ సిరి గర్వంగా. ఖరీదైన తిండిలో ఆరోగ్యం లేదు సిరి. అమ్మమ్మ అంటున్నావు కాబట్టి చెబుతున్నాను. చక్కగా మీ పనులు మీరు చేసుకోండి. ఆరోగ్యవంతమైన కాయగూరలు, పండ్లు తినండి. ప్రతి ధాన్యాలతో రొట్టెలు కాల్చుకుని తినండి. ఆకుకూరలు, నిమ్మ, నారింజ ఇటువంటి ఆహారాలు ఎక్కువగా తీసుకోండి. ఎప్పటికప్పుడు మంచినీళ్లు తాగుతూ ఉండండి. సీజనల్గా వచ్చే ప్రతి పండ్లు తినండి. శుభ్రంగా ఉండండి. మైదా ముద్దలు తిని వ్యాయామాలు చేసే కుస్తీలు అవి అక్కర్లేదు అంటూ నవ్వేశారు శ్యామలమ్మ. ఇదివరకు రోజుల్లో అయితే పెళ్లి అవడమే మూడు నెలలలోపు గర్భిణీ వచ్చేది. అప్పటి పద్ధతులు చాలా చక్కగా ఉండేవి. చెబితే పాతకాలం రోజులు అని నవ్వి తీసి పారేస్తారు. ఏదో ఆ చిన్న టీవీ ఒడిలో పెట్టుకుని ఎంతసేపు వర్క్ చేస్తూ ఉంటావు నువ్వు అంటూ మనవణ్ణి అన్నది శ్యామలమ్మ. అది ల్యాప్టాప్ నానమ్మ అంటూ నవ్వాడు విక్రమ్. ఏదో ఒక టాప్. అవి అలా పెట్టుకుని ఇరవై నాలుగు గంటలు కూర్చోవడం, చక్కగా భోజనం చేయకుండా పిచ్చి పిచ్చి తిళ్ళన్నీ అక్కడే తినేయడం, శుభ్రం లేదు, చేతులు కడుక్కోరు, పని మనుషులతో పని చేయించుకోవడం కూడా అనవసరమే ఈ రోజుల్లో. మీ గొప్పవాళ్ల అలవాట్లు అవి అయితే అవ్వవచ్చు సిరి, కానీ కొంత నష్టం కూడా ఉంది, గ్రహించుకో. ప్రతిదీ వాళ్ల చేతులతో తీసుకుని తింటున్నావు నువ్వు. వాళ్ళు ఎంత శుభ్రంగా ఉంటున్నారో గ్రహించుకోవాలి కదా. మొన్నటికి మొన్న ఆ అమ్మాయి తుమ్ముతూ నీకు మంచినీళ్లు తెచ్చింది. నా మటుక్కు నేను ఆ నీళ్లు పారబోయమంటే ఆ అమ్మాయికి చాలా కోపం వచ్చింది. అత్తా కోడళ్ళు అదేదో గ్రహాంతర వాసులు కాదమ్మా, మన భర్తకు అమ్మ, అందుకే అత్త కూతురు కొడుకు కన్నా గొప్పగా ఉండాల్సిన పాత్ర కోడలు. మీరు ఒకరి మీద ఒకరు ప్రేమగా ఉండాలి. మధ్యన చెప్పుడు మాటలు వినకూడదు. నేనేమైనా మాట్లాడితే తప్పుగా అనిపిస్తే వదిలేయండి. ఇంకొక నాలుగు రోజుల్లో వెళ్ళిపోతున్నాను అని చెప్పారు శ్యామలమ్మగారు కళ్ళనీళ్లతో. తల్లిదండ్రులను ఎలా చూడాలో కూడా తెలుసుకోవాలి విక్రమ్. వారి కష్టాన్ని కనిపెట్టుకోవాలి నువ్వు. నువ్వు సరిగ్గా ఉంటే నీ వెనక వచ్చే అమ్మాయి కూడా సరిగ్గా ఉంటుంది.
పద్ధతులు మార్చుకుంటే ఆనందం మిగులుతుంది. పిల్లా పాపలతో ఇల్లు కళకళలాడుతుంది. ప్రతిరోజు కాస్త నాలుగు తులసి ఆకులు నమిలి మంచినీళ్లు తాగమ్మా అంటూ సిరి చెయ్యి పట్టుకుని చెప్పారు శ్యామలమ్మ. చక్కగా గోరువెచ్చని నీళ్ళల్లో నిమ్మరసం వేసుకుని తేనె కలుపుకుని తాగు. అవి ఎంతో మంచిది. మనం ఎంత వ్యాయామం చేసినా అంతకు మించిన కొవ్వుని మళ్ళీ మనమే పంపుతున్నాం లోపలికి. అది తూకం పెరిగిపోతుంది కదా, మరి లాభం ఏముంది? మూడేళ్ల నుండి ఇలాగే చేస్తున్నారు, లాభం కనిపించిందా? పెద్దలను కూడా గౌరవించండి, వారి మనసుని బాధపట్టకండి. పెద్దల దీవెనలు జీవితానికి వెలుగులు, అర్థం చేసుకోండి అంటూ లోపలికి వెళ్ళిపోయారు శ్యామలమ్మ. విక్రమ్, సిరి ఒకరినొకరు చూసుకున్నారు. నానమ్మ మాటలు మాత్రం బాగా అర్థం అయ్యాయి విక్రమ్కు. ఆ మరుసటి రోజు నుంచే వారి కార్యక్రమాలలో మార్పు వచ్చింది. ఆ రోజు రాత్రి దామోదర్ దగ్గర కూర్చుంది శ్యామలమ్మ. బ్యాంకు పుస్తకం తీసి చెక్కు రాసింది ఆరు లక్షలకు. ఈ డబ్బు మీ కోడలికి ఇచ్చేసేయ్, వారు మిమ్మల్ని గౌరవించేలా చూసుకోండి. ఆమని ఇబ్బంది పడుతుంది గ్రహించు. బయటకు వెళ్ళిపోయి రాత్రికి వచ్చి పడుకునే నీకు తెలియదు ఇంట్లో ఇల్లాలు పడే బాధలు. నా కోడలుగా ఆమని చక్కగా నేర్పుగా ఉండేది. అత్తగారుగా అమాయకంగా అయిపోయిందిప్పుడు. ఆ పరిస్థితులకు కారణం ఈ చెక్. గుర్తుపెట్టుకో. విలువలను కాపాడుకోండి, ప్రేమతో జీవించండి. కుదరకపోతే ఇల్లు వాళ్లకే వదిలేసి మీరు వేరుగా వెళ్ళండి. అప్పుడు మీకు పనికి వస్తాయి డబ్బులు అంటూ చెప్పారు శ్యామలమ్మగారు. దామోదర్ తల్లి చేయి పట్టుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ఆమని అత్తగారి దగ్గర కూర్చుని అలాగే బాధపడుతూ ఉంది. వద్దు ఆమని, ఇంట్లో ఇల్లాలు లక్ష్మితో సమానం. ఆ ఇల్లాలి బాధ ఆ ఇంటికి మంచిది కాదు. అది అందరూ తెలుసుకోవాల్సిన సత్యం. మీరు తెలివిగా ఉన్నారు అనుకున్నాను, కానీ పొరబడ్డాను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు శ్యామలమ్మగారు. మురళి వస్తున్నాడు, నేను రేపు బయలుదేరుతాను అని చెప్పారు శ్యామలమ్మగారు. అత్తయ్యా ఉండవచ్చుగా అని అడిగింది కళ్ళనీళ్లతో ఆమని. మరుసటి రోజు మూడవ కొడుకు మురళితో బయలుదేరారు శ్యామలమ్మగారు. మీ ఇద్దరి ఆరోగ్యం జాగ్రత్త అంటూ దామోదర్, ఆమని అంటూ వాళ్ళ చేతులు పట్టుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నారు శ్యామలమ్మగారు. నానమ్మ, ఇక అన్నీ బాగుంటాయి, తర్వాత మీరు వచ్చినప్పుడు మీరే చూస్తారు అన్నాడు విక్రమ్ నవ్వుతూ.
గంగ రాత్రి ట్రైన్కి వెళ్ళిపోయిందమ్మమ్మ, నేనున్నానుగా, అత్తయ్యకు సాయంగా ఉంటాను అని నవ్వుతూ చెప్పింది సిరి. ఈ మార్పు నిలకడగా ఉంటే అదే సంతోషం అని చెప్పారు శ్యామలమ్మ. అత్తగారు వెళుతుంటే ఆమనికి దుఃఖం పొంగిపోయింది లోలోపలే. అది చూసిన సిరికి కళ్ళమ్మట నీళ్లు వచ్చాయి. నిజం, ఏ బంధమైనా ప్రేమతో ముడివేసుకుంటేనే అలా కళ్ళలో ఆనంద బాష్పాలుగా, బాధతో వచ్చే కన్నీళ్ళులా కనిపిస్తాయి మనకు. అదే నిలుపుకోవాలి ప్రతి ఒక్కరం అనిపించింది. సశేషం. మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథల వినుట కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.